యుద్ధ కళ అనగానే అందరికీ గుర్తుకొచ్చేది మార్షల్ ఆర్ట్స్. అందులో భాగమైన కరాటే, కుంగ్ఫు, బాక్సింగ్. కానీ అంతకు మించిన మరో వజ్రాయుధం ఈ ప్రాచీన కళలో భాగమై ఉందనే విషయం ఎంతమందికి తెలుసు? ధన మాన ప్రాణరక్షణకి కవచంలా పనికొచ్చే ఆ అపూర్వ కళలో ఎంతో మందిని సుశిక్షితులను చేస్తున్నాడు ఒక యోధుడు. ఎందరో సిల్వర్ స్క్రీన్ హీరోలని సిల్వర్ స్క్రీన్ పై మెరిపించిన ఆయన తెరబయట ఇంకెంతో మందిని రియల్ హీరోస్గా మార్చుతున్నాడు. ఇంతకీ ఎవరైనా ఏంటా కదా?
మార్షల్ ఆర్ట్స్ లో మహాయోధుడు పేరు షిఫు కనిష్క్ శర్మ. షాలిన్ కుంగ్ఫు ఆయన ప్రత్యేకత. నేర్చుకున్నది చైనాలో, పంచుతున్నది ప్రపంచమంతా. వాహ్ క్యా సీన్ హై! యాక్షన్ ఎపిసోడ్ అద్దరింది కదా. హీరో షారుఖ్ ఖాన్ అదరగొట్టేశాడు కదా. అరే క్యా బాత్ హై! అందాల మాధురి గాల్లో ఎగురుతూ దుండగుల్ని దునుమాడించేసిందిగా. వావ్! కత్తి తిప్పడంలో లవర్ బాయ్ సిద్ధార్థ్ తనను మించినోడు లేడనిపించుకున్నాడుగా. చూడ్డానికి అదరహో అనిపించేలా ఉన్న ఈ ఫైట్ నిజంగానే అద్భుతం. దాన్ని తెర మీద ఈ తారలు అద్భుతంగా ప్రదర్శించడంలో కీలక పాత్ర మాత్రం షిఫు కనిష్క్ శర్మది. యుద్ధ కళలో ఆయనకున్న నైపుణ్యానిది. ఆయన నేర్పిన మెళకువలు, ఆయన చెప్పిన పాఠాలే ఈ వెండితెరపై కనిపించిన అపురూప దృశ్యాలు. అంటే అసలు హీరో కనిష్క్ శర్మ అన్నమాట.
15 साल से इंडियन स्पेशल फोर्सेस को ट्रेनिंग देता हूँ। NSG, Marcos, counter terrorist forces, इनको ट्रेनिंग दे रहा है। फिर बॉलीवुड में बहुत फिल्मों का एक्शन डिज़ाइन किया, जैसे अक्षय कुमार मेरा स्टूडेंट था, शाहरुख खान वगैरह। सो मूवीज़ का भी एक्शन बनाते हैं, तो सब कर रहे हैं, अच्छा काम कर रहे हैं सब।
Is there any from Tollywood, Telugu industry?
अब मैंने एक फिल्म की थी, अनगदा धीरू, वंस अपॉन अ वॉरियर। उसमें मेरा जो स्कूल फ्रेंड था सिद्धार्थ सूर्यनारायण, तो मेरे साथ स्कूल में पढ़ता था, तो वो एक्टर था, मैं उस मूवी का फाइट कोरियोग्राफर था।
మార్షల్ ఆర్ట్స్ లో కుంగ్ఫు భాగమే అయినా అంతకు మించింది షాలిన్ కుంగ్ఫు. యుద్ధ కళలో ఇది అత్యంత ప్రాచీనమైనది. దాన్నే ఇప్పుడు విశ్వవ్యాప్తం చేయాలని కంకణం కట్టుకున్నారు కనిష్క్. తనను తాను రక్షించుకోవడమే కాదు, ప్రత్యర్థులపై మెరుపు దాడి చేయడం ఎలాగో చెప్పే సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ మెడిసిన్ ఇది. అందుకే మార్షల్ ఆర్ట్స్ లో దీనికి అంత ప్రత్యేకత.
6వ శతాబ్దంలో చైనాలో పుట్టిన ఈ యుద్ధ కళ మనందరికీ తెలిసిన కుంగ్ఫు, కరాటే, బాక్సింగ్ లాంటి మార్షల్ ఆర్ట్స్ కన్నా ముందే ఈ ప్రపంచానికి పరిచయమైంది. అలాంటి యుద్ధ కళని నేర్పేందుకు షాలిన్ టెంపుల్స్ ని హైదరాబాద్ సహా దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో స్థాపించి ఎంతో మందికి శిక్షణనిస్తున్నారు కనిష్క్ శర్మ. 5 ఏళ్ల వయసులో మార్షల్ ఆర్ట్స్ పై మక్కువతో శిక్షణ తీసుకోవడం ప్రారంభించిన కనిష్క్ శర్మ దాన్ని లోతుగా శోధించారు. ప్రాచీనమైన షాలిన్ కుంగ్ఫూలో నైపుణ్యం పొందాలని భావించారు. 2008లో చైనాకు వెళ్లిన కనిష్క్ కఠోర సాధనతో అనుకున్నది సాధించారు. ఆ తర్వాత భారత్కి వచ్చి ఎన్నో షాలిన్ టెంపుల్స్ ని ప్రారంభించి అసలైన కుంగ్ఫూని నేటి తరానికి పరిచయం చేస్తున్నారు. ప్రస్తుతం ఇండియాలో ఈ Shaolin temples main branch Uttarakhand నైనిటాల్లో ఉండగా హైదరాబాద్ సహా దేశవ్యాప్తంగా 8 బ్రాంచ్లున్నాయి.
लेकिन क्योंकि शाओलिन कुंफू था नहीं इंडिया में, इसलिए मैं शाओलिन टेम्पल गया 2001 में। फिर मैं उसको इंडिया में लेके आया वापस और अभी इंडिया में 8 ब्रांच है और ये शाओलिन टेम्पल हैदराबाद ब्रांच है जिसको मास्टर वज्राक्ष हेड करते हैं। और वर्ल्ड में मेरा 8 ब्रांचेस है, यूएसए में, थाईलैंड में, अलग अलग, कनाडा, स्वीडन। सबसे पहले बॉडी कोऑर्डिनेशन, शार्प मेमोरी, तीसरा चीज़ you are not aggressive, you calm down, you know, you are not afraid, there is no fear, but you are not a bully, you don't bully, you become so fight. Martial artist are called fighting gentleman, we are gentleman. जो एक आर्मी और टेररिस्ट में फ़र्क होता है वही एक सड़क में लड़ने वाले गुंडे और एक मार्शल आर्टिस्ट में फ़र्क होता है। Use it for the right cause, not for the wrong cause. बहुत जगह शाओलिन कुंफू का नाम यूज़ करते हैं और वो गलत है, because you are deceiving students. आपको नहीं आता है, 15 दिन में कोई मास्टर नहीं बनता। आप मास्टर हो गए कराटे में, बट आप शाओलिन कुंफू का नाम just to sell it, to earn that money in a wrong way is very bad. So the aim of my institute is that we give true knowledge and we spread the true knowledge.
అసలేంటి షావలిన్ టెంపుల్? షావలిన్ అంటే చైనాలోని ఒక చిన్న కొండపై ఉండే అటవీ ప్రాంతం. షాలిన్ కుంగ్ఫు మొట్టమొదటి ఇన్స్టిట్యూట్ ప్రారంభమైంది కూడా ఇక్కడే. ఆ కళని నేర్పే ప్రాంతాన్ని అక్కడి భాషలో టెంపుల్ అంటారు కాబట్టి అది షావలిన్ టెంపుల్. ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా 9 దేశాల్లో షాలిన్ టెంపుల్స్ ని ప్రారంభించారు కనిష్క్ శర్మ. షాలిన్ కుంగ్ఫు అంటే ఫైటింగ్ మాత్రమే కాదంటారాయన. సెల్ఫ్ డిఫెన్స్ తో పాటు మానసికంగా తమను తాము మెరుగుపరుచుకునే అవకాశం అంటారు. ఈ షాలిన్ కుంగ్ఫు వల్ల weapons, animal styles, meditation, self defence తో పాటు మెంటలీ అండ్ ఫిజికల్లీ స్ట్రాంగ్ అవ్వచ్చన్నది కనిష్క్ శర్మ చెప్పే మాట.
Please please come and experience Shaolin Kung Fu, because ये एक मार्शल आर्ट है जहाँ पे आपको हीलिंग, ध्यान, meditation, self defence skills, body mechanics, calisthenics, आपको सब चीज़ एक साथ मिलती है। It is like it's wrong to use the word shop, but it's a system which is so big, it has benefit for everyone. एक 5 साल से लेके एक 70 साल तक का आदमी या औरत, बच्चा इसको प्रैक्टिस कर सकता है। 42 ईयर्स से मैं मार्शल आर्ट्स ट्रेनिंग कर रहा हूँ और मैं अभी भी परफेक्ट नहीं हूँ, मुझे लगता है। To be a master you always have to be a student, I always tell people. But unfortunately India में ज़रा सा ब्लैक बेल्ट मिलने के बाद लोग ऐसा हो जाता है ग्रैंड मास्टर जैसा, वो बहुत गलत है। मैं आज भी साल के 3 महीने ट्रेनिंग करता हूँ। I have trained in 8 different martial arts और अभी भी जाके सीखता हूँ। सो मैं this is my only message, there is no good and bad students, there are only good and bad masters.
అందుకే ఈ యుద్ధ కళను కేవలం సినిమా స్టంట్స్ వరకే పరిమితం చేయలేదు కనిష్క్. బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు చాలా సినిమాల్లో తన కళను ప్రదర్శించిన కనిష్క్ ఇండియన్ ఆర్మీలో పనిచేసే వారికి సైతం స్పెషల్ సెషన్స్ ఏర్పాటు చేసి ఈ షాలిన్ కుంగ్ఫు విద్యని నేర్పిస్తున్నారు. ఎయిర్ ఫోర్స్, స్పై లాంటి విభాగాల్లో పనిచేసే వారికి ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు సైతం ఈయన దగ్గర శిష్యులుగా ట్రైనింగ్ తీసుకుంటున్నారు.
అసలు మార్కెట్లో మొత్తం ఏంటంటే కుంగ్ఫు అనే పేరు, షాలిన్ అనే పేరుని అందరూ వాడుకుంటున్నారు. కానీ షాలిన్ అంటే అసలు షాలిన్ మీనింగే తెలియదు ఇక్కడ. అక్కడ కుంగ్ఫు ఎవరు నేర్పిస్తారు వాళ్ళు. ఇక్కడ కనిష్క శర్మ దగ్గరికి వెళ్ళినాక నేను ఆ మీనింగ్ అది అక్కడ సిస్టమేటిక్గా బేసిక్స్తో సహా మళ్ళీ నేను ఫస్ట్ నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 ఇయర్స్ నుంచి మళ్ళీ నేను అక్కడ ఆల్రెడీ 30 ఇయర్స్ ప్రాక్టీస్ చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చి 5 ఇయర్స్ నుంచి బేసిక్స్ నుంచి స్టార్ట్ చేశాను.
ఇది యాక్చువల్లీ మేము చాలా విషయాలు తెలుసుకున్నాము. యాక్చువల్గా 94 ఫార్మ్స్ ఉంటాయి, 108 టైప్స్ ఆఫ్ లాక్స్ ఉంటాయి, 32 లాక్స్ చిన్న అని లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. దాంట్లో 32 types, 18 types, 72 types, 108 types, ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటుంది. అది తెలుసుకోవడం వల్ల నాకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది గ్రో అయింది. నేర్చుకుంటున్న కొద్దీ ఇంకా నేర్చుకోవాలి అన్న తపన ఒకటి, ఇంకొకటి దీంట్లో ఇంకా డీప్గా వెళ్ళాలి, నేర్చుకోవాలి అని అనిపిస్తుంది.
అన్ని యుద్ధ కళల మాదిరిగానే ఈ షాలిన్ కుంగ్ఫులోను whip chain, straight squad, broad squad, gun Wing Chun, katana, nunchaku, triple nunchaku ఇలా 18కి పైగా వెపన్స్ ఇందులో భాగమవుతాయని చెప్తున్నారు కనిష్క్. అవసరాన్ని బట్టి ఈ పురాతన యుద్ధ కళలో ఆయుధాల వాడకం ఉంటుందని చెప్తున్నారు. యుద్ధ కళల్లో మేటి, తనకు తానే సాటి అన్నట్టుగా ముందుకు సాగుతున్న కనిష్క్ శర్మ షాలిన్ కుంగ్ఫు యుద్ధ నైపుణ్యానికి మరింత ప్రాచుర్యం కల్పించడమే తన లక్ష్యం అంటూ తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు.